నేను మీ doctor doctor M D Imran Ali, dermatologist and hair transplant surgeon, Dermax skin and hair transplant clinic, Toli Chowki, Hyderabad. నా దగ్గర వచ్చే పేషెంట్స్లలో ఒక కామన్గా ఉండే అపోహ ఏంటి అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీన్ని నేను కొంచెం వివరించదలుచుకున్నాను. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటిది సింపుల్గా చెప్పాలంటే ఉండవు. కరెక్ట్గా మనం పేషెంట్ని ఇవాల్యుయేట్ చేసి కరెక్ట్గా పేషెంట్ని మనం సెలెక్ట్ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రావు. సో పేషెంట్ మన దగ్గర ఎప్పుడైతే వస్తారో హిస్టరీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. హిస్టరీలో కొన్ని క్వశ్చన్స్ కంపల్సరీగా మనం తీసుకోవాలి. అందులో నేను కొన్ని మీకు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? అది హెయిర్ ట్రాన్స్ హెయిర్ లాస్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఉన్నది, హెయిర్ లాస్ మీ ఫ్యామిలీలో ఎలా ఉన్నది, family history important, individual history important. ఇది కాకుండా మనకి స్కిన్కి సంబంధించిన కొన్ని డిసీజెస్ ఏమైనా ఉన్నాయా? ఎవరికైతే కీలాయిడల్ టెండెన్సీ అంటారు, గాయమైనప్పుడు కొంతమందికి కాయలాగా అవుతుంది, మనం చెస్ట్ దగ్గర కానీ వీపు పైన కానీ షోల్డర్స్ పైన కానీ మనం చూస్తూ ఉంటాము. సో ఎవరికైతే ఇది ఉంటుందో దీని వీళ్ళని ఏమంటారంటే కీలాయిడల్ టెండెన్సీ అని చెప్తాము. ఎవరికైతే కీలాయిడల్ టెండెన్సీ ఉన్నదో వీళ్ళకి మనం ఎప్పుడైతే ఇంజురీ చేస్తామో, అంటే ఎప్పుడైతే మనం సర్జరీ చేసినా ఎప్పుడైనా వాళ్ళకి గాయమైనా కూడా అది హీల్ అయ్యేటప్పుడు కీలాయిడ్ ఫామ్ అవుతుంది. సో ఇటువంటి క్యాండిడేట్స్కి మనం ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ చేయకూడదు. కొంతమందికి హైపర్ట్రోఫిక్ స్కార్ ఫామ్ అవుతుంది. సో హైపర్ట్రోఫిక్ స్కార్ కానీ కీలాయిడ్ కానీ ఎవరికైతే ఫామ్ అయ్యే గుణం ఉన్నదో వాళ్ళకి సర్జరీ చేయకూడదు. సెకండ్, ఇది కాకుండా వేరే స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా హిస్టరీలో మనం తీసుకోవాలి. ఎవరికైతే సోరియాసిస్ ఉన్నదో లేకపోతే ఇంకా other skin diseases like vitiligo కానీ లైకెన్ ప్లెనస్ కానీ, సో మనం డెప్త్లోకి పోతే చాలా స్కిన్ డిసీజెస్ ఉన్నాయి. సో ఈ స్కిన్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి సర్జరీ చేయకూడదు. Are at least వాళ్ళకి suppose for example alopecia areata అందాము. ఎలోపేషియా ఏరియాటా అంటే బాడీ పైన ప్యాచీ హెయిర్ లాస్ ఉంటుంది. సో వీళ్ళకి సర్జరీ డిసీజ్ యాక్టివ్గా ఉన్నప్పుడు చేయకూడదు. ఎలోపేషియా ఏరియాటా ఒకవేళ వాళ్ళకి పాస్ట్ హిస్టరీలో ఉండి and more than six months to one year new patches ఏం లేవు అంటే మనం వాళ్ళకి బయాప్సీ చేసి డిసీజ్ యాక్టివిటీని తెలుసుకొని మనం ముందటికి వెళ్ళొచ్చు, అంటే సర్జరీ చేయొచ్చు. ఆర్ మనం ఇంకోటి ఏంటంటే ప్యాచ్ గ్రాఫ్టింగ్ అంటారు, అంటే సారీ మనం టెస్ట్ గ్రాఫ్టింగ్ అంటాము. టెస్ట్ గ్రాఫ్టింగ్ అంటే అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ గ్రాఫ్ట్స్ తీసుకొని వాళ్ళకి మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఫార్టీ టు ఫిఫ్టీ గ్రాఫ్ట్స్ మనం ఒక టూ టు త్రీ మంత్స్ తర్వాత అబ్జర్వ్ చేస్తాము ఎలా గ్రో అవుతున్నాయి. అవి మంచిగా గ్రో అవుతున్నాయి అంటే మనం వాళ్ళకి సర్జరీ చేయొచ్చు. ఇది కాకుండా మనం బ్లడ్ టెస్ట్ చేస్తాము అందరికీ. సో బ్లడ్ టెస్ట్లలో మనకి తెలుస్తుంది బ్లడ్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, వాళ్ళకి బ్లడ్ థిన్గా ఉన్నదా, ఇవన్నీ మనం హిస్టరీలో మంచిగా తీసుకుంటాము. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల మన బ్రెయిన్ పైన ఎటువంటి ఎఫెక్ట్స్ పడతాయి, ఇది కూడా చాలామంది అడుగుతుంటారు.
మనం సర్జరీ చేసేటప్పుడు మేము ఆ, ఎంతవరకు అయితే వెళ్తామో అది only three to four mm మాత్రమే. దానికి కూడా మనం ఒక ఇంజెక్షన్, దాన్ని ట్యూమిసెన్స్ అనెస్థిసియా అంటారు. ట్యూమిసెన్స్ అనెస్థిసియా ఇచ్చి స్కిన్ యొక్క థిక్నెస్ని మేము పెంచుతాము. సో దానివల్ల మన ఏదైతే వాడే ఇన్స్ట్రుమెంట్స్, పంచెస్ కానీ స్లిట్ చేసే ఇన్స్ట్రుమెంట్ కానీ, అది maximum three to four mm మాత్రమే వెళ్తుంది. స్కిన్ తర్వాత there is a thick bone. Bone తర్వాత లోపల ఉండేది బ్రెయిన్. సో మేము వాడే ఇన్స్ట్రుమెంట్స్ బోన్ దాటి వెళ్ళవు. Actually they are only going to a depth of three to four mm మాత్రమే. సో బ్రెయిన్ పైన ఇది ఎటువంటి ప్రభావం చూపదు అండ్ మనం అక్కడ దాకా వెళ్ళము కూడా. So coming to the side effects, మనం కరెక్ట్గా ఇవాల్యుయేట్ చేసి బ్లడ్ టెస్ట్స్ చేసి పేషెంట్ని సెలెక్ట్ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఏమీ ఉండవు. Maximum to maximum there will be some swelling, కొంచెం స్వెల్లింగ్, అది కూడా టూ టు త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. దానికి కూడా మనం ఒక పట్టి ఇక్కడ పెడతాం ఫోర్ హెడ్ పైన. ద- అది ఫేస్ పైన స్వెల్లింగ్ అనేటువంటిది దిగి రాదు. ఆ- ఆ పట్టి ఒక వన్ ఆర్ టూ డేస్ మాత్రమే మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది కాకుండా ఎటువంటి side effects hair transplantation surgery వల్ల ఉండదు.